Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒకసారి ఈ వీడియోలు చూడండి ఒకసారి మీరు.
Jesus Christ coming uh, for your sin and our sin and on the cross died because go to hell otherwise. That's why believing Jesus only. I'm also Hindu, but now I believing Jesus. Very peaceful life. I'm before Hindu, so much smoking and drinking, very bad habits. But now I don't have any bad habits. I'm every day praying, I'm going to church. ఇక్కడ యాక్చువల్గా పత్రికలు పంచడం నేరం. అందుకని అనేక మందికి నోటితోటే సువార్త చెప్పాను, కొంతమంది ఫారినర్స్కి. వారందరూ మారు మనసు నిమిత్తం మీరు ప్రార్థించండి. Okay, thank you, praise Lord.
చూసారుగా, అతని పేరు మల్లికార్జున. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది, తెలుగు వాళ్ళ పరువు తీస్తున్నారు అని చెప్పి. తెలుగు అతను తెలుగు అతను సరే, అతనికి నచ్చింది, మతం మారాడు, బాగానే ఉంది, ఓకే ఫైన్. కానీ ఇల్లీగల్ కన్వర్షన్స్ చేయకూడదు అనేటువంటిది ఆల్రెడీ లా అనేది ఉంది మనకి, ఇల్లీగల్గా చేయకూడదు అని. కానీ ఇతను ఎక్కడికి వెళ్ళి చేస్తున్నాడో అది కూడా ఎవరికో తెలుసా? విదేశీయులు విదేశీయులు హిందూ ధర్మాన్ని వాళ్ళు మెచ్చి ఇక్కడికి వచ్చి ఉత్తరాఖండ్లో ఉత్తరాఖండ్లో అది కూడా పవిత్రమైనటువంటి ప్రదేశంలో, అక్కడ ఆలయ ప్రదేశంలో వాళ్ళ వివాహ వేడుక ఇవన్నీ జరుపుకొని ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళని అడుగుతూ మీరు క్రిస్టియన్సా అంటే మేము కాదు అని చెప్తున్నా సరే అక్కడికి వెళ్ళి ఆ ప్రచారం ఏ విధంగా చేస్తున్నాడో చూడండి. ఇది పరువు తీయడం కాదా? ఇది పరువు తీయడం కాదా? కొంతమంది అంటే పాస్టర్లని దైవజనులు అంటారు. చాలామంది ఏంటంటే ప్రభువు చెప్పినటువంటి సూక్తులను మాత్రమే చెప్తూ ప్రపంచ శాంతి అనేది బోధించాడు తప్ప ఇంకొకటి లేదు అని మాట్లాడతారు. వాళ్ళతోటి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎక్కడా కూడా వాళ్ళు ఎవరిని కించపరిచిందనో విమర్శించిందనో లేదు. సరే, ఇక మిగతా వాళ్ళు కొట్టుకు వస్తుంటారు, అది వేరే విషయం. ఇంకా కొంతమంది ఉన్నారు ఏంటంటే పరువు తీయడమే లక్ష్యం. అసలైనటువంటి క్రైస్తవంలో చెప్పబడినటువంటిది, కానీ ఇక్కడ వీళ్ళు చేసేటువంటిది ఎలా ఉందంటే మాయలు మంత్రాలు, సేమ్ మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో కొన్ని, అలాగే ఇక్కడ కూడా మాయలు మంత్రాల్లాగా ఏదో ఇలా టచ్ అనగానే పక్షవాతం వచ్చినట్టు కూడా లేచి పరిగెట్టేయడం, కడుపులో క్యాన్సర్ గడ్డ ఉంది వెంటనే ఇలా అనగానే పోయిందిట, ఇలాంటి వికృత చేష్టలు చేస్తూ ఉంటారు. అగో అందులోనే అందులో దానికి చెందినటువంటి కోవకే ఈ మల్లికార్జున్ అనేటువంటి వ్యక్తి కూడా వస్తాడేమో. ఉత్తరాఖండ్కి వెళ్ళి అసలు వాళ్ళకి అవసరం లేదు, కానీ అక్కడ వాళ్ళని కావాలని కెలికి మరి. సో దీనికి సోషల్ మీడియాలో అంటున్నారు, this person Mallikarjuna who runs the YouTube channels God's Way Mission with about three naught seven K subscribers went to Rishikesh One of the holiest places for Hindus in Devabhumi, Uttarakhand, and uh, started preaching there. In his second video, he even admits that disturbing pam- distributing pamphlets is not allowed because Uttarakhand has a strict anti-conversion law, which is the Supreme Court has given, even included a ban on digital religious propaganda. So now he is trying to spread a message verbally. Why is no one taking an action against him అని చెప్పి సోషల్ మీడియాలో సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు చాలామంది కూడా ఉత్తరాఖండ్ దేవభూమిలో రిషికేశ్లో, అది కూడా రిషికేశ్లో చేస్తున్నటువంటి ఈ ప్రాపగండకు మరి చర్యలు తీసుకోరా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఏమనాలి వీళ్ళని? తెలుగు వాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు తీసినటువంటి ప- పరువులు సరిపోదా ప్రపంచవ్యాప్తంగా? ఇప్పుడు కొత్తగా ఇలాంటి పనులన్నీ చేయాలా వెళ్ళి? ఇది సెంటిమెంట్స్ని ఇది సెంటిమెంట్స్కి విరుద్ధం కాదా? దెబ్బతీయడం కాదా? మనోభావాలు దెబ్బతీయడం కాదా? ఇది కావాలని ఆ, రెచ్చగొట్టడం అనేటువంటి ప్రక్రియ కాదా ఇది? మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? మీరే చెప్పండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.